మన కార్యక్రమాన్ని చూసే ప్రేక్షకులు ఎంతమంది ఉంటారో అంతే ఎక్కువగా ఇష్టంగా చూసే కార్యక్రమమే ఆ సీరియల్ పేరే గుండమ్మ కథ. మరి మన zee teluguలో టెలికాస్ట్ అయ్యే ఈ గుండమ్మ కథలో లీడ్ యాక్ట్రెస్ అయిన మన గుండమ్మ ఈ రోజు మన కార్యక్రమానికి వచ్చేసారు. Welcome Harshala గారు.
Thank you. Thank you అండి. నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మా.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు ఈ గుండమ్మ కథ అన్నది, ఆ గుండమ్మ అన్నది చాలా పెద్ద పాత్ర, పెద్దవాళ్ళ పాత్ర.
అవునండి.
టు స్టార్ట్ విత్ మీరు చాలా చిన్నపిల్లలా ఉంటారు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అసలు మీ ఏజ్ ఏంటి అని కొంతమంది ప్రేక్షకులు అడుగుతున్నారు.
ఆహ్, చెప్పినా మీరు నమ్మరు. ఇప్పుడు మీరు చూస్తున్న బట్టి నేను ఒక ట్వంటీ సిక్స్, ట్వంటీ సెవెన్ ఉండొచ్చేమో అని మీరు గెస్ చేసుంటారేమో.
అవును, కొంతమంది అయితే అటైర్ బట్టి మేబీ ఒక థర్టీ ఉంటుందేమో అని కూడా అనుకుంటూ ఉండొచ్చు.
<clears throat> అనుకుంటారు. అది సైజ్ బట్టి అలా ఉంటుందని.
<laughs>
బట్ యాక్చువల్లీ నాకిప్పుడే ట్వంటీ టూ.
ఓకే.
ఈ ఇయరే ట్వంటీ టూ అయింది సార్. ఈ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు ఆహ్, నాకే ఒక్కొక్కసారి అనిపిస్తది. లైక్ నేను ట్వంటీ టూ నుండి ఒక థర్టీ ఇయర్ లోపల ఒక అమ్మాయి క్యారెక్టర్‌ని ఎలా చేయగలుగుతాను? కానీ ఆహ్, మొత్తం రెడీ అయిన తర్వాత నాకే తెలీదు.
అవును,
ఆహ్, పరకాయ ప్రవేశం గుండమ్మ నా మీద వచ్చేస్తుంది.
గుండమ్మ వచ్చేస్తుందేమో మీలోకి.
అలా అయిపోతుంది. షూటింగ్ అయిన తర్వాత నేను నార్మల్‌గా నేను నా లైఫ్‌ని లీడ్ చేసుకొని వెళ్ళిపోతాను అంతే అన్నమాట.
మళ్ళీ ఓకే. మరి గుండమ్మ పాత్ర అంటే ఆ రోల్ మీకు వచ్చినప్పుడు మీరు చేయగలను అని మీకు అనిపించిందా?
స్టార్టింగ్ అయితే అందరికీ ఒక భయం అనేది ఉండే ఉంటుంది. నాకు మెయిన్ ఆహ్, ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే after two weeks of telecast జన మమ్మల్ని రోడ్ మీద వెళ్తున్నప్పుడు రికగ్నైజ్ చేసి మీరు బాగా చేస్తున్నారని చెప్పి మమ్మల్ని ఆహ్, సపోర్ట్ చేశారు కదా! అప్పటి నుంచి నాకు ఇంకా నేను బాగా చేయొచ్చు అని చెప్పి నేను అది స్ఫూర్తిగా తీసుకున్నాననమాట.
ఓకే. ఒరిజినల్ మదర్ టంగ్ తెలుగేనా మీది?
ఆహ్, లేదు మ్యామ్. ఆహ్, నా మదర్ టంగ్ వచ్చి Kannada and I'm from Bengaluru.
You from Bengaluru. Okay.
తే నాకు గుండమ్మ వచ్చిన కొత్తలో తెలుగు చాలా తక్కువ. అంటే మీరు చాలా స్లోగా మాట్లాడితే నేను అర్థం చేసుకుంటా. అర్థం చేసి ప్రాసెస్ అయ్యి నేను రిపీట్ ఆహ్, ఆన్సర్ ఇచ్చేలోపు మీరు వేరే టాపిక్ వెళ్ళిపోతూ ఉంటారు.
<chuckles>
సో, అలా తెలుగు డైలాగ్స్‌ని ఇంగ్లీష్‌లో రాసుకొని చదివి మరి డైలాగ్ చెప్పి చెప్పి అలా నేర్చుకోవడం వల్ల తెలుగు నేర్చుకున్నాననమాట.
అంటే మీరు ఎప్పుడైనా ఫాలో అవుతారా? అంటే మీ డైట్లో కానీ లేదంటే వ్యాయామం చేసే విషయంలో కానీ ఎప్పుడైనా డాక్టర్ గారిని ఫాలో అయ్యారా?
యాక్చువల్లీ నేను ఈ సీరియల్ కొత్తలో జాయిన్ అప్పుడు అవుతున్నప్పుడు I was sixty kgs. ఇక్కడ జాయిన్ అయ్యి టూ ఇయర్స్ తర్వాత తర్వాత now I'm ninety five kgs.
Okay.
So నా మైండ్ సెట్ ఏంటంటే నేను హెల్తీ లైఫ్‌ని లీడ్ అవ్వాలని ఆలోచిస్తూ ఉంటాను. కానీ డయట్ కానీ యోగాస్ కానీ ఇలాంటివి ఫాలో చేస్తే, జిమ్‌కి వెళ్ళడం కానీ చేస్తే ఈ గుండమ్మ క్యారెక్టర్ ఎక్కడ సన్నమ్మ అయిపోతుందని చెప్పి ఆ ఒక భయంతో నేను డయట్స్ అవన్నీ ఫాలో చేయను గురూజీ.
సో క్యారెక్టర్ కోసం మీరు ఎలా ఉన్నారో అలాగే మెయింటైన్ చేసేస్తున్నారు.
అలాగే అలాగే వెళ్ళిపోతూ ఉన్నా. సో బట్ దాన్ని బట్టి చాలా హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ వస్తూ ఉన్నాయి.
అవును.
అది నేను సరేలే కంట్రోల్ చేసుకుందాం, we can do this, we can do this అని సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తూ ఉంటానన్నమాట.
మరి ఇప్పుడు చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పారు. ఒక క్యారెక్టర్ కోసము చాలా మంది హీరోయిన్స్తో సహా వెయిట్ పెరిగిన వాళ్ళు ఉన్నారు. సో ఆ క్యారెక్టర్లో అలా ఉండి లేదంటే కొంచెం బొద్దుగా కనిపిస్తూనే ఆరోగ్యవంతంగా ఎలా ఉండాలో ఒకసారి డాక్టర్ గారిని అడుగుదాం. మరి
నాకు ఇప్పుడే ఏజ్ ట్వంటీ టూ, కానీ షుగర్ లెవెల్స్ బార్డర్లో వచ్చేసింది. ఆ ఒక భయంతో కొన్ని రోజుల్లో నేను డయట్ చేశాను. అది కూడా అప్పుడు కూడా సన్నబడలేదు. తర్వాత ఫుడ్ చాలా కంట్రోల్గా తింటాను నేను, అయినా కూడా సన్నబడట్లేదు. ఏం చేసినా కూడా సన్నబడట్లేదు. సో మీరే ఒక మార్గం నీకు చెప్పాలి గురుజీ.
అంటే మరి ఇంకెన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ సీరియల్ గుండమ్మ కథ?
గురుజీ ప్రస్తుతానికైతే thousand seven hundred and eighty episodes నడుస్తుంది. ఒక మొదలుపెట్టి నేను జాయిన్ అయ్యి టూ ఇయర్స్ అవుతుంది గురుజీ.
ఎన్నేళ్ళైంది మొదలుపెట్టి? టూ ఇయర్స్. మరి అన్నాళ్ళు వెయిట్ మెయింటైన్ చేయాలిగా మరి.
అవును గురుజీ, అందుకే గురుజీ.
అయినా షుగర్ రాకూడదు, అంటే లావు ఉండాలి, షుగర్ రాకూడదు, అంతేనా?
అవును గురూజీ. అవును గురూజీ.
అది చెప్తే చాలా మీకు.
ఇంకా ఉన్నాయి గురుజీ, ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతాను గురుజీ.
ఇప్పుడు మీరు రైస్ ఎక్కువ తింటారా?
చపాతీ తింటాను గురుజీ, ఇంతే సఫిషియంట్ రైస్ గురుజీ అంతే.
ఆ రైస్ తింటూ మానేసి కొంచెం కినోవా రైస్ లాంటిది, కిన్వా అంటారు కదా, అలాంటి రైస్ కొంచెం తినండి. అప్పుడు ఏంటంటే వెయిట్ మెయింటైన్ అవుతారు, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి.
అది టేస్టీగా ఉండదు కదా గురుజీ, దాన్ని టేస్టీగా ఎలా చేయాలి గురుజీ?
కర్రీ కలిపితే టేస్ట్ అయిపోతుంది.
ఓకే గురుజీ.
ఈ కర్రీస్ వండుకున్నప్పుడు సోయాబీన్, రాజ్మా ఇలాంటి నట్స్, బఠానీ ఇట్లాంటివన్నీ వేయాలన్నమాట. ఎక్కువ నట్స్ వేస్తే అందులో ప్రోటీన్ అది ఉంటుంది, కొంత ఫ్యాట్ కంటెంట్ ఉండి వెయిట్ మెయింటైన్ అవుతారు, వీటికి డయాబెటీస్ పెరగదు. ఇంకొకటి వీటితో పాటు లంచ్లో ఎప్పుడన్నా డైలీ ఒక స్పూన్ మెంతులు వేపించిన పొడి వాడుకుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, ఒబిసిటీ వల్ల డయాబెటీస్ వస్తుంది మీకు. అది ఇప్పుడు వెనక్కి వచ్చేస్తుంది ఇప్పుడు మెంతిపిండి వాడితే. ఇంకా కావాలంటే కొంచెం డిన్నర్ తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాకింగ్ చేయటం కానీ, మార్నింగ్ ఏమైనా కొంచెం వర్కౌట్స్ ఏదన్నా అట్లా చేస్తే మాత్రం డయాబెటీస్ వెంటనే తగ్గుతుంది, వెయిట్ మెయింటైన్ చేయొచ్చు. మళ్ళీ సీరియల్ అయ్యాక ఆశ్రమంలో వచ్చారండి, అప్పుడు సన్నగా ఎదురుగా
గురుజీ ఇప్పుడు ఫీవర్ వచ్చాక ఒక ఫిఫ్టీన్ డేస్ అయినా మినిమం కాఫ్, డ్రై కాఫ్ కానీ వెట్ కాఫ్ కానీ ఉంటే ఉంటుంది.
అవును,
కానీ వన్ మంత్ అయ్యి అయినా సరే నైట్ నిద్రపోతున్నప్పుడు వన్ గంట ఆర్ టూ గంట అయిన తర్వాత మళ్ళీ కాఫ్ పూర నెత్తికి ఎక్కేసి కాఫ్ కాఫ్ వస్తూ ఉంటుంది. చెకప్ చేయించుకున్నా ఏమీ ఉండదు.
ఏముండదు అక్కడ.
దీనికి రీజన్ ఏముంటుంది గురుజీ అండ్ సొల్యూషన్?
బాడీలో ఏమైనా వైరస్, బ్యాక్టీరియాలు ఇట్లా వెళ్ళినప్పుడు ఏదన్నా ఇన్ఫ్లమేషన్ వల్ల కాఫ్ వస్తుంది. మనం మెడిసిన్స్ వేసి కాఫ్ ఉన్న టైంలో కూడా ఫుడ్ తీసుకోవటం వల్ల ఇమ్యూనిటీ డౌన్ అయ్యి ఎక్కువ రోజులు ప్రొలాంగ్ అవుతున్నది. అది సింపుల్గా తగ్గించుకోవాలంటే ఈసారి ఎప్పుడన్నా కాఫ్ వచ్చినా ఫీవర్ వచ్చినా త్రీ ఫోర్ డేస్ హనీ వాటర్తో ఫాస్టింగ్ చేస్తే ఇమీడియట్గా తగ్గిపోతుంది. ఈవినింగ్ సిక్స్ దాటాక కాఫ్ తగ్గే వరకు అసలు ఏం టచ్ చేయకూడదు ఫుడ్. నైట్ రిపేరింగ్ బాగా జరిగి త్వరగా కాఫ్ తగ్గిపోతుంది. కానీ చిన్న ప్రికాషన్ తీసుకుంటే అసలు ఎప్పుడూ రాదనమాట.
గురుజీ ఇప్పుడు జనరల్గా క్రేవింగ్స్ ఉన్నప్పుడు నాకు బిస్కెట్స్ కానీ లేదా చిప్స్ లేదా చాక్లెట్స్ ఏమైనా తినాలనిపిస్తుంది.
అమ్మా
కానీ ఇవన్నీ హెల్త్కి బ్యాడ్ అని తెలిసి కూడా ఆప్షన్స్ లేక మనం తింటాం. కానీ మార్కెట్స్‌లో దొరుకుతున్న ఒక షుగర్ ఫ్రీ బిట్స్ బిస్కెట్స్ అని చెప్తారు. కానీ దాంట్లో కూడా షుగర్స్ ఏసుంటారు. సో, దీనికి ఆల్టర్‌నేటివ్‌గా కుకీస్ లేదా స్నాక్స్ ఏమైనా మీరేమైనా సజెస్ట్ చేయగలరా మాలాంటి వాళ్ళకి?
అవునమ్మా, ఇప్పుడు కూడా మార్కెట్లో కొంత కొంత మేము చెప్పిన దాన్ని బట్టి కొంతమంది మన ఫాలోవర్స్ కూడా అందిస్తున్నారు. మల్టీ మిల్లెట్తో బిస్కెట్స్ వస్తాయి. కొంతమంది ఇప్పుడిప్పుడే మేము చెప్పినట్టు ఖర్జూరం పొడితో కూడా బిస్కెట్స్ వస్తున్నాయి. చాక్లెట్స్ కూడా షుగర్ అసలు యూజ్ చేయకుండా వస్తున్నాయి. కలర్స్, ఫ్లేవర్స్, ప్రిజర్వేటివ్స్ ఏం వాడకుండా, బటర్ వాడకుండా కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు బిస్కెట్స్ కూడా బటర్ లేకుండా వస్తున్నాయి. ఇట్లాంటివి తీసుకోవటం వల్ల అంత దోషం ఉండదు. లేదు దొరకనప్పుడు మీరు ఎప్పుడన్నా తినాలని ఒకరోజు బిస్కెట్స్, చాక్లెట్స్ తినేశారు, నెక్స్ట్ డే ఫాస్టింగ్ చేయాలి. అప్పుడు ఏంటంటే దీని యొక్క సైడ్ ఎఫెక్ట్ క్లియర్ అయిపోయి త్రోట్ ఇన్ఫెక్షన్ కానీ, టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ కానీ, దగ్గు, జలుబు, క్యాలరీ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి రావన్నమాట. అంటే క్యాలరీ ఇంటేక్ పెరగటం కానీ ఉండవు.
అసలు క్రేవింగ్స్ అన్నది ఎందుకు వస్తుంది అన్నది నా సందేహం డాక్టర్ గారు.
బిస్కెట్స్ మీద క్రేవింగ్లను ఇది హ్యాబిట్ అమ్మా. బిస్కెటే మీకు తెలియదు, దాని మీద క్రేవింగ్ ఎందుకు వస్తుంది అసలు? మనకు అది అలవాటు అయ్యే మైండ్లో అట్లా తింటే ఆ క్రిస్పీనెస్, ఆ టేస్ట్, కంఫర్ట్ ఫీల్ అవుతాం. దానికి మైండ్లో ఇది నాకు ఇష్టమని ఉంది. అదే మీకు ఫ్రూట్ తినాలని క్రేవింగ్ ఎందుకు రావట్లేదు? సాలడ్ తినాలి, నట్స్ తినాలి, డ్రై ఫ్రూట్స్ తినాలి ఎవరికి ఎందుకు రాదంటే అవట్లా.
అవును, అది హ్యాబిట్ అవ్వట్లేదు కాబట్టి
అందుకని అవి మనకి అంత ఇష్టం అనిపించట్లా. చిన్నప్పటి నుంచి పేరెంట్స్ కొంచెం ఇట్లాంటి అలవాటు చేస్తే వాటి మీద క్రేవింగ్స్ తగ్గుతాయి, వీటి మీద పెరుగుతాయి అమ్మ.
ఇప్పుడు ఆహ్, అందరికీ ఒక మిస్‌కాన్సెప్షన్ ఉంది. ఏమంటే ఇప్పుడు షుగర్ ఉన్నవాళ్ళు లేదా లావుగా ఉన్నవాళ్ళు రాగి తింటే షుగర్ లెవెల్ స్పైక్ అవుతుంది. లేదా రాగి తింటే షుగర్ లెవెల్స్ తగ్గుతుంది.
అవును,
తినాలి అని కొ కొంతమంది చెప్తారు. తినకూడదు అని కొంతమంది చెప్తారు. రియల్ ఫ్యాక్ట్ ఏముంది గురూజీ?
వైట్ రైస్తో కానీ, అన్పాలిష్డ్ రైస్తో, వీట్ రైస్తో ఇట్లాంటి వాటితో పోలిస్తే రాగి బెస్ట్. ఎందుకంటే ఇది కార్బోహైడ్రేట్స్ క్వాంటిటీ తక్కువ ఉంటాయి బాగా, ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్ కొస్త ఎక్కువ ఉంటుంది. కానీ ఆ క్వాంటిటీ కూడా డయాబెటీస్ ఉన్న వాళ్ళు తగ్గించి తీసుకోవాలి. ఈ రాగి ముద్ద కూడా ఎక్కువ తిన్నాం అనుకోండి, మళ్ళీ ఆటోమేటిక్గా కార్బోహైడ్రేట్ కౌంట్ ఇంక్రీజ్ అవుతుంది, మళ్ళీ డయాబెటీస్ కనిపించే అవకాశాలు మనకు ఉంటాయి.
పెరిగిపోతుంది.
మళ్ళీ కార్బోహైడ్రేట్ క్వాంటిటీని, పిండి పదార్థాలని బాగా రెడ్యూస్ చేయాలి మనం. ఈ మిల్లెట్స్ ఏవి తిన్నా క్వాంటిటీ తగ్గించి తింటే షుగర్ పెరగదు.
మరి హర్షల గారు, మీ డౌట్స్ మరికొన్ని డాక్టర్ గారిని అడిగే ముందు నాకు ఒక సందేహం వచ్చింది. ఇంత చిన్న వయసులో అంత పెద్ద పాత్రకి మీరు న్యాయం ఎలా చేయగలుగుతున్నారు? ఆ ఎమోషన్స్ అన్నిటినీ కూడా మీరు ఎలా పండించగలుగుతున్నారు?
ఆహ్, నాకు కూడా తెలీదు మ్యామ్. నేను చెప్పినట్టు రెడీ అయిన తర్వాత అది ఆటోమేటిక్‌గా వచ్చేస్తూ ఉంటుందన్నమాట.
వచ్చేస్తుంది. బట్ మీరు యాక్టింగ్ కూడా చాలా చిన్న వయసు నుంచి స్టార్ట్ చేసేసారు కదా?
నేను సిక్స్ ఇయర్స్ ఉన్నప్పటి నుండి యాక్టింగ్ చేస్తున్నాననమాట. సో, అలాగే ఏజ్ పెరిగి, పెరిగి ఒక ఏజ్‌లో వచ్చినప్పుడు ఇటువైపు పెద్ద అమ్మాయి కాకుండా, ఇటువైపు చిన్న అమ్మాయి కాకుండా కూడా ఆహ్, అప్పుడు లావుగా ఉండేది సన్నగా అయ్యేది. లావుగా ఉండేది సన్నగా అయ్యేది. ఇదొక బ్యాలెన్స్ చేస్తూ చేస్తూ ఇప్పుడు మళ్ళీ ఏజ్ పెరుగుతూ ఆహ్, మా అమ్మ పోలిక నేను సీరియల్ లాగానే నిజ లైఫ్‌లో కూడా నేను మా అమ్మ పోలికనే. సో, అమ్మ అలా ఉండడం వల్ల నేను కూడా ఇలా అయిపోయాను. ఇప్పుడు గుండమ్మ కథ చేస్తున్నాను.
ఇప్పుడు గుండమ్మ కథ సీరియల్లో మీ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో super fit and super healthy. మరి మీ ఇద్దరికి సెట్స్ మీద ఎలాంటి ఫన్ ఉంటూ ఉంటుంది? మీరేమో చాక్లెట్ కనిపిస్తే ఆగే రకం కాదు, మరి ఆ ఫన్ ఎలా ఉంటుంది సెట్స్లో?
ఇదే మెయిన్ రీజన్ ఇదొకటే. నేను ఎప్పుడైనా బ్రో తి చిప్స్ తింటారా? బ్రో బిస్కెట్స్ తింటారా? అని ఇస్తాను. ఆయన వచ్చి కీరా తింటావా? క్యారెట్ తింటావా? అని ఆయన ఇస్తూ ఉంటాడు. నేను వద్దు బ్రో అని చెప్తాను. తిను నువ్వు ఇలాగే తిను తిని ఇంకా పెరుగు, ఇంకా డబుల్ సైజ్ అవ్వు అని ఆయన తిడుతూ ఉంటారు. ఆయన చాలా ఫిట్‌గా అండ్ స్టైలిష్‌గా ఉంటారనమాట. మన ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉంటుందంటే ఆయన ఫిట్, నేను fat. Fit and fat combination లాగా ఉంటుంది.
సో మంచి ఫన్ ఉంటుంది అన్నమాట సెట్స్లో.
మంచి ఫన్ మంచి ఫన్‌గా ఉంటది.
ఓకే.
గురూజీ ఇప్పుడు నేను రీసెంట్‌గా ఒక రియాలిటీ షో చేశాను. That is super Jodi. అంటే దీంట్లో డాన్స్. ఆహ్, నేను ఈ షో ఒప్పుకునేది ఓకే. లావుగా ఉన్నాను. డాన్స్ చేస్తే అట్‌లీస్ట్ నేను కొద్దిగా అయినా తగ్గుతాను అని చెప్పి నేను డాన్స్ చేయడానికి నే స్టార్ట్ చేశాను. కానీ సూపర్ జోడీ చూస్తే షో కూడా అయిపోయింది. కానీ నేను ఇలాగే ఉన్నాను. ఫ్యాట్ లాస్ అవ్వలేదు, WeightLoss అవ్వలేదు, ఏమీ అవ్వలేదు. దీనికి కారణం ఏముంటుంది?
అంటే మనకి ఇక్కడ WeightLoss ఫ్యాట్ లాస్ జరగలేదంటే ఎక్సర్సైజ్ సివియారిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకని WeightLoss ఫ్యాట్ లాస్ జరగకపోవచ్చు. ఇక్కడ ఎక్సర్సైజ్ తక్కువ ఉన్నా ఒకవేళ WeightLoss ఫ్యాట్ లాస్ జరగాలంటే తినే ఫుడ్ యొక్క క్వాంటిటీ, క్యాలరీ ఇంటేక్ అనేది కొంచెం రెడ్యూస్ చేసిన వెయిట్ తగ్గేది. దీనేమి మీరు చేంజ్ చేయలేదు. మీరు చేసే ఎక్సర్సైజ్ కూడా ఎక్కువ స్ట్రెయిన్గా లేనట్టుంది, అంత హార్డ్గా లేదేమో, ఎక్కువ అవర్స్ కూడా లేదేమో, అందువల్ల ఎక్కువ రెడ్యూస్ అవ్వాలి.
హ్మ్.
అంటే అది సేమ్ ఫుడ్ తిని ఎక్సర్సైజ్ కనుక టూ త్రీ అవర్స్ కనుక డ్యాన్స్ ఇవన్నీ ఉంటే అప్పుడు ఆటోమేటిక్గా రెడ్యూస్ అవుతారు. అంత ఎక్సర్సైజ్ అన్నా ఉండకపోవచ్చు అనిపిస్తున్నది నాకు.
మన బాడీ చాలా హైడ్రేటెడ్‌గా ఉండాలి. అండ్ మనకి ఈ యొక్క జ్యూస్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది ఉండకూడదు. అలాంటి ఒక క్విక్ రెసిపీ ఏమైనా మీరు చెప్పగలరా?
అవునమ్మా, తప్పనిసరిగానమ్మా. విటమిన్స్ మినరల్స్ బాగా రిచ్గా వెళ్ళాలి. వాటర్ని బాడీలో హోల్డ్ చేసి డిహైడ్రేషన్ కండిషన్ని తగ్గించేటట్టుగా ఉండాలి. మళ్ళీ ఎనర్జీని ఇచ్చే విధంగా ఉండాలి. ఈ ఎనర్జీని ఇచ్చే డ్రింక్లో కూడా షుగర్ లాంటివి వాడినప్పుడు ఇమ్యూనిటీ డౌన్ అవుతుంది. ఇమ్యూనిటీని బూస్ట్ చేస్తూ ఎనర్జీని ఇచ్చేవి కూడా కావాలి. ఇలాంటి వాటిని దృష్టిలో పెట్టుకుని హెల్దీ డ్రింక్ ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. ఐస్ యాపిల్ డ్రింక్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: తాటి ముంజలు పన్నెండు, కొబ్బరి బొండం ఒకటి, తేనె రెండు టేబుల్ స్పూన్లు, సబ్జా గింజలు ఒక టేబుల్ స్పూను. ముందుగా ఒక కొబ్బరి బొండం తీసుకుని అందులోని నీటిని ఒక బౌల్లో తీసుకుంటాం. ఎందుకంటే డ్రింక్కి వాటర్ బదులుగా కొబ్బరి నీటినే మనం ఉపయోగిస్తుంటాం. అట్లాగే కొబ్బరి బొండాన్ని కట్ చేసి లేత కొబ్బరి బొండంలో ఉంటుంది కదా, దాన్ని కూడా తోడేసేసి దీన్ని కూడా ఈ జ్యూస్లో గ్రైండ్ చేయడానికి ఉపయోగించుకుంటాం. తీపిగా ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్గా బాగుంటుంది అనమాట. అలాగే డ్రింక్లో సబ్జా గింజలు వేయటం కొరకు దాన్ని మనం నీళ్లు పోసి పది పదిహేను నిమిషాలు సబ్జా గింజలు నానపెట్టాలి. మెయిన్ తాటి ముంజలు డ్రింక్ కాబట్టి తాటి ముంజుల పైన ఉండే తొక్కల్ని మనం అట్లా తీసేసి, అవి ఉంటే తొక్కలు వగరొస్తాయి, అందుకని తొక్కలు మాత్రం పూర్తిగా అట్లా వలిసేసుకోవాలి. తాటి ముంజలు ముదరకుండా తాటి ముంజలు లేతగా ఉన్న వాటిని తీసుకోవాలి. ఇక డ్రింక్ తయారు చేయడానికి ఒక పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో లేత కొబ్బరి, శుభ్రంగా తొక్క వలిసేసిన ముంజల్ని వేసేసి, తీపి కొరకు కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ తేనె వేసేసి మూత పెట్టి గ్రైండ్ చేస్తాం. ఇటు కొబ్బరి ముంజలు గ్రైండ్ అయ్యి తీపితో డ్రింక్కి మెత్తగా పేస్ట్లా తయారైపోతుంది. అలా గ్రైండ్ అయిన తర్వాత ఒక ఫిల్టర్ పెట్టి కొబ్బరి నీళ్ళల్లో తుక్కు అందులో పడకుండా ఫిల్టర్లోంచి పోసేస్తే బాగుంటుంది అనమాట. మరొక్కసారి కొబ్బరి నీళ్ళతో గ్రైండ్ చేస్తే ఐస్ యాపిల్ డ్రింక్ సిద్ధమవుతుంది. మంచి యాంటీ ఆక్సిడెంట్స్ కోసం బాగా ఉపయోగపడే సబ్జా గింజలు నానే కదా, గ్లాసులు అడుగును వేసేసి ఈ డ్రింక్ పోసేస్తాం. మంచి యాంటీ ఆక్సిడెంట్స్తో కూలింగ్ ఎఫెక్ట్ ఇవ్వటానికి ఈ ఐస్ యాపిల్ డ్రింక్ బాగుంటుంది.
చూసారుగా, ఎంతో ఆరోగ్యభరితంగా సీజనల్ జ్యూస్ని డాక్టర్ గారు మనందరికీ ఎలా తయారు చేసుకోవాలో ఈ రెసిపీ ద్వారా చూపించారు. మరి ఈ ఐస్ యాపిల్ కోకోనట్ జ్యూస్ని మీరు కూడా మీ ఇంట్లో ప్రయత్నించి చూడండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం జీ ఫైవ్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమంలో తప్పనిసరిగా చూడండి. సో హర్షల, ఇప్పుడు ఒక ఫన్ సెగ్మెంట్. హర్షల అనకంటే నాకు గుండమ్మ అంటేనే చాలా బాగుంది, అందరూ అలాగే పిలుస్తూ ఉంటారు కదా నిన్ను ఎక్కడన్నా బయట కనిపిస్తే.
అలాగే పిలు గుండు అని పిలుస్తారు. గుండు అని కూడా పిలుస్తారు. నేను హా ఏంటి అంటాను.
అవునా, ఓకే. ఒక గుండమ్మగా ఆడియన్స్ ఎప్పుడన్నా రియాక్షన్ ఎక్స్పీరియన్స్ చేశారా మీరు బయటకు వెళ్ళినప్పుడు?
నేను మా హోటల్ దగ్గర దిగగానే ఇలా డోర్ వేసుకొని ఇలా కూర్చున్నా, అక్కడి నుంచి పరిగెత్తి గుండమ్మ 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 అని వచ్చింది. నాకు భయం వేసింది. విండో దగ్గర వచ్చి గుండమ్మ గుండమ్మ అని తలుపు, నేను ఇంకా దాన్ని డైజెస్ట్ చేసుకుంటున్నా. ఆమె అక్కడి నుంచి పరిగెత్తు వచ్చింది కదా, ఓకే కూల్ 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 అన్నట్టుగా నేను తర్వాత దిగి తర్వాత ఆమెకి కావాల్సిన ఫోటో ఇచ్చి మళ్ళీ కూర్చున్నా.
Okay, so the fun segment ఏంటి అని అంటే, ఇదేమో కాకరకాయ జ్యూస్, చేదుగా ఉండే కాకరకాయ జ్యూస్, అదేమో స్వీట్గా ఉండే watermelon juice. Okay, so నేను ఇప్పుడు అడిగే క్వశ్చన్స్ అంటే లైఫ్లో కూడా మనకి ఎప్పుడు టూ చాయిసెస్ ఉంటాయి, ఒకటేమో మనకి నచ్చింది, ఒకటేమో మనకి నచ్చేది.
okay,
సో ఇప్పుడు ఒకవేళ నేను అడిగిన క్వశ్చన్లో మీకు నచ్చితే కనుక, అంటే మీరు అది చేస్తారు అని అంటే కనుక వాటర్మెలన్ జ్యూస్ తాగుతారు, అది చేయట్లేదక్క అని అంటే కనుక కాకరకాయ జ్యూస్ తాగాలి. Okay, the first question, waking up early for yoga. Yoga లేదంటే వర్కౌట్ చేయడానికి పొద్దున్నే లేవటం.
<laughs>
నాకు ఎందుకో డౌట్ వస్తుంది, కాకరకాయతోనే స్టార్ట్ చేస్తావు కదా.
తాగాల?
తప్పదు తప్పదు,
తప్పదా? Please concession.
Concession లేదు, తాగాల్సిందే.
<laughs>
చాలా ఇంకా కావాలా?
చాలా.
చాలు. సెకండ్ క్వశ్చన్, బ్రేక్ఫాస్ట్కి ఫ్రూట్స్ తినగలుగుతున్నాను.
ఎస్,
అవునా? ఓకే,
టేస్ట్ బ్యాలెన్స్ అయిపోయింది. ఇప్పుడు అనుకోకండి దీనికోసమే ఎస్ చెప్పానని.
అయిపోయిందా? Third question, late night munching.
ఓకే. ప్రతిరోజు minimum eight glasses of water తాగుతాను. ఓ తాగుతావా? ఓకే. ఎప్పుడైనా లిఫ్ట్ రానప్పుడు లిఫ్ట్ బదులుగా స్టెప్స్ తీసుకుంటాను. ఎవ్రీ మీల్ అయిన తర్వాత ఖచ్చితంగా స్వీట్ తినాల్సిందే.
లేదు.
అలా ఏం లేదా? తినట్లేదు. ప్రతిరోజు చన్నీళ్ళతో స్నానం చేస్తాను.
Yes.
Oh go very nice. Everyday thirty minutes meditation చేస్తాను.
ఖచ్చితంగా నో. చేదు మరీ ఎక్కువ అయిపోయింది.
ప్రతిరోజు త్రీ మీల్స్ వితౌట్ ఫెయిల్ తింటాను.
Sorry, four meals.
Every week biryani తింటాను.
I'm vegetarian.
Veg biryani తింటావు?
Veg biryani no, every week no.
Every week no, every day తింటావా?
ఆహా!
No, అంతేనా?
Monthly twice or thrice.
Okay, nice. పడుకునే ముందు స్క్రీన్ చూస్తూ పడుకుంటాను.
ఎస్.
ఏదైనా మీల్ తిన్న తర్వాత కంపల్సరీగా ఒక thirty minutes twenty minutes walk చేస్తాను.
నో.
ఎవ్రీడే ఒక థర్టీ మినిట్స్ అయినా వర్కౌట్ చేస్తాను.
సిక్స్ మంత్స్‌కి కూడా కలిపి థర్టీ మినిట్స్ వర్కౌట్ అవ్వదు.
అయ్యయ్యో. సో ఎలా అనిపించింది?
గుడ్ హ్యాబిట్స్ చాలా తక్కువ ఉన్నాయి. బ్యాడ్ హ్యాబిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి అన్నట్టుగా కనిపించింది.
మరి సాధారణంగా డాక్టర్ గారు ఎప్పుడు చెప్తున్నారు, డాక్టర్ గారు జడ్జ్మెంట్ ఇస్తూ ఉంటారు యూజువల్లీ ఇలాంటి కేసెస్లో. డాక్టర్ గారు ఫైనల్గా మరి మన గుండమ్మ గుండమ్మలానే ఉండాలి, కానీ ఆవిడ హెల్త్ పాడవకూడదు అంటే గనక చిన్నగా ఒక రెండు మూడు సూత్రాలు ఏమన్నా ఆవిడకి చెప్దామా?
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ మంచివి ఉన్నాయమ్మా, ఫిఫ్టీ పర్సెంట్ బ్యాడ్. అందుకని సగం అవి సగం ఇవి తాగారు కదా.
అవును.
మరి మీలాగా ఉన్న ఆర్టిస్టులకమ్మా ఇందాక అన్నారు కదా, ఒబిసిటీతో పాటు డయాబెటీస్ వస్తుంది, కాస్త ఇమ్యూనిటీ తగ్గిపోయి రిపీటెడ్గా ఫీవర్స్ కానీ కాఫ్ కానీ ఇట్లాంటివి రావటం అనేది.
హా! గురు.
ఇలాంటివి రాకుండా ఉండాలంటే అన్నిటికంటే బెస్ట్ సాయంకాలం పూట బిఫోర్ సెవెన్ డిన్నర్ తినేసేయటం. ఇమ్యూనిటీ డౌన్ అవ్వదు, గ్యాప్ ఎక్కువ ఇచ్చినప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుతుంది, డయాబెటీస్ రాదు. అంటే ఈవినింగ్ సెవెన్ నుంచి మార్నింగ్ ఎయిట్ నైన్ వరకు కూడా ఏమి తినకుండా గ్యాప్ ఇచ్చేస్తే మాత్రం ఇది చాలా మంచి గ్యాప్ అనమాట. అంటే ప్యాంక్రియాసు ఇవన్నీ రెస్ట్ తీసుకుంటాయి కదా, ప్రాపర్గా వర్క్ చేస్తాయి అనమాట. అందుకని ఇది చాలా బాగా ఉపయోగపడే ప్రిన్సిపల్ అన్నమాట.
ఆ!
మనం తినే డిన్నర్ సాధ్యమైనంత వరకు కుదిరితే కాస్త salads, dry nuts, dry fruits, fruits ఇలాంటి వాటితో డిన్నర్ ముగించడం చాలా మంచిది. మీరు ఎంజాయ్ చేయాలన్నప్పుడు లంచ్లో ఎంజాయ్ చేయండి, కావాలంటే బ్రేక్ఫాస్ట్ ఎప్పుడైనా చేయండి, కానీ డిన్నర్ని మాత్రం హెల్దీ ఫుడ్ కోసం ఇట్లా పెట్టుకుంటే ఇంకా వెయిట్ ఫర్దర్గా పెరగకుండా ఉంటారు. వెయిట్తో పాటు ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ రావు ఈ ఫుడ్ వల్ల. కానీ ఉడికిన ఆహారాలు కొద్దిగా హార్మోన్స్ డిస్టర్బ్ అవుతాయి. ఈ నట్స్ ఫ్రూట్స్ తింటే హార్మోన్స్ ప్రొడక్షన్ బాగా హెల్దీగా ఉంటుంది అనమాట. కానీ వెయిట్ ఉన్న వాళ్ళకి హార్మోన్స్ అన్నీ డిస్టర్బ్ అయ్యి చాలా కాంప్లికేషన్స్ ఎక్కువ వస్తాయి. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది అన్నమాట. Early dinner before seven, natural food.
Harshala అక్క లేదంటే గుండమ్మ గారు, thank you so much మా షోకి వచ్చినందుకు. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించి మాతో ఆరోగ్యానికి సంబంధించి విశేషాలు పంచుకున్నారు. మీ షూట్లో జరిగే ఫన్ ఇన్సిడెంట్స్ గురించి కూడా మాకు చెప్పినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you Guruji. చాలా ఈరోజు నేర్చుకున్నాను. అండ్ ఇవన్నీ తప్పకుండా నేను ఫాలో అవుతాను.
మంచిదమ్మా, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూసారుగా ఎంతో ఆరోగ్యభరితంగా సాగిపోయిన ఈ ఎపిసోడ్ని. మరి గుండమ్మ గారు వారి ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకుంటూ ఉంటారు, షూటింగ్లో వచ్చే ఇబ్బందుల గురించి కూడా చెప్పారు కాబట్టి ఆ ఇబ్బందుల్ని దాటుకుని ఆరోగ్యవంతంగా ఎలా ఉండాలో డాక్టర్ గారు అందించారు కొన్ని టిప్స్ని. మరి అలాంటి టిప్స్ని మీ అందరికీ కూడా ప్రతిరోజు ఎపిసోడ్లో అందిస్తూ ఉంటాం కదా. మరిన్ని అలాంటి విశేషాలు రేపటి ఎపిసోడ్లో మళ్ళీ తెలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.